ప్రజాకవి రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరాం రాజా కాళోజీ. కాళోజీ పెద్ద పేరున్నవాడని తెలుసు, కానీ ఇప్పుడు విద్యానందాచారి కాగితం ఇస్తే తప్ప ఇంత పెద్ద పేరు నిజంగా ఉన్నవాడని తెలియదు. ప్రపంచం అంత పేరున్న కాళోజీ వాళ్ళ అమ్మా నాన్న పెట్టిన పేరు రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరాం రాజా కాళోజీ. రామ్ రాజా. కాళోజీ నారాయణరావు గారు రాజకీయ సాంఘిక చైతన్యాల సమాహారంగా, ప్రజా కవిగా, ప్రజల మనిషిగా, మన సామాన్యుల చలనశీల జీవితాన్ని తన జీవితంగా మలుచుకున్న వ్యక్తిగా, పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిది అన్నట్టు నిజానికి పుట్టుక మాత్రమే కాళోజీది, బతుకంతా దేశానిదిగా ఉన్నప్పుడు చావసలు ఉండదు. కాబట్టి పుట్టుక మాత్రమే కాళోజీ, అది నీది, నీ బతుకంతా మాది అని భారతదేశంలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, కష్టజీవులు, కర్మవీరులు, శ్రామికులు, కర్షకులు అందరూ వారి గుండెల్లో దాచుకుంటారు. కేవలం సాహిత్య రంగమే కాకుండా ఈరోజు ఈ సభకి సంబంధించి కొందరు ఉన్నారు, ఇప్పటికే నన్ను కలిశారు. ఎక్కడో ఖమ్మం జిల్లా పల్లెల నుంచి కూడా కాళోజీ జయంతి అనగానే వచ్చారు. మీరు ఏం చేస్తారంటే నేను ఒక లేబర్ను సార్ అన్నాడు. అలా కార్మికులు, కర్షకులు అందరికీ దగ్గరైన కాళోజీ, అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి అన్నారు. మరి నిజంగా వారి ముక్తి ప్రాప్తి అయిందో లేదో ఎవరికి వారు ప్రశ్నించుకోవాలి. అన్యాయం అంతరించిందా లేదా? ఏ చిన్న స్థాయిలో అన్యాయం ఉన్నా అది మనకు ఎంతో కొంత అసౌకర్యం కలిగిస్తుంది. అలా అసౌకర్యం లేని వాతావరణం కోసం మనం అంతా ఎదురు చూస్తూ మరిన్ని కాళోజీ జీవన విశేషాలు తెలుసుకునే ముందు నండూరి సుందరి నాగమణి గారు ఉన్నారు. వారు ఇప్పటికిప్పుడే ఒక అద్భుతమైన రెండు పద్యాలు రాశారు నేటి అవార్డు గ్రహీత రమాదేవి గారి పట్ల అభిమానంతో. కరవది సరస్వతి గారి గళంలో విందాం. సుందరి గారి కలం, సరస్వతి గారి గళం.